Viewers, simple present finish అయింది, ప్రజెంట్ కంటిన్యూస్ ఫినిష్ అయింది, present perfect ఫినిష్ అయింది. ఇప్పుడు మనము ప్రజెంట్ టెన్స్లలో ఫోర్త్ అయినటువంటి present perfect continuous tense గురించి క్లియర్గా తెలుసుకుందాం. సో టెన్స్ తర్వాత యాజ్ యూజువల్గా మనం తెలుసుకునేది ఏంటంటే స్ట్రక్చర్. ఒక టెన్స్కి సంబంధించిన ఏ సెంటెన్స్ రాయాలన్నా దాని యొక్క స్ట్రక్చర్ మనకు తెలియాలి. స్ట్రక్చర్ వైజ్గా మనం సెంటెన్సెస్ రాసుకుంటా వస్తాం. అయితే గుర్తుంచుకోండి, ఈ టెన్స్ యొక్క పేరు present perfect continuous, అంటే ప్రజెంట్లో ఉండాలి, పర్ఫెక్ట్ అనే మాట రావాలి, కంటిన్యూటీని చూపించాలి. ఒక టెన్స్ యొక్క స్ట్రక్చర్ గుర్తుంచుకునేటువంటి ఈజియెస్ట్ విధానం ఏంటంటే దాని యొక్క పేరుని జాగ్రత్తగా గమనించడమే. చూడండి, ఈజీగా చెప్తాను. కంటిన్యూటీ ఉండాలంటే వర్బ్ కింగ్ ఫామ్ ఉండాలి. ఓకే, పర్ఫెక్ట్ అనేటువంటి మాట రావాలంటే have forms రావాలనేటువంటి మాట చెప్పారు. అయితే కంటిన్యూటీ లేకుండా పర్ఫెక్ట్ వస్తే V3ని తీసుకుంటాం మెయిన్ వర్బ్. బట్ ఇక్కడ కంటిన్యూటీ ఉంది కాబట్టి వర్బ్ ఇంగ్ ఫామ్ తీసుకుంటాం. అయితే ఇక్కడ అడిషనల్గా మనకు వచ్చేటువంటిది ఏంటంటే బీన్ వచ్చింది. అంటే present perfect continuous tense యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus have been or has been. ప్రజెంట్లో కాబట్టి హ్యావ్ హ్యాజ్లు వస్తాయి కాబట్టి have been or has been, next verb ing form plus object. సరే, స్ట్రక్చర్ వచ్చింది, తర్వాత అగ్రిమెంట్ అనేటువంటిది చూసుకోవాలి. బట్ మీకు ఇది ఈజీగానే ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఇవే వచ్చాయి కాబట్టి. సరే, ఏదేమైనా రెండు ఉన్నాయి కాబట్టి అగ్రిమెంట్కి సంబంధించి నేను సబ్జెక్ట్స్ అనేటువంటిది రాశాను చూడండి. ఐకి ఏమొచ్చిద్దండి, హ్యావ్ వచ్చింది కదా, కాబట్టి ఇక్కడ have been అనేటువంటిది వచ్చింది. I have been. Next plurals అండి, we, you, they. Next A plural అయినా తీసుకోండి, ఇవి కూడా have been తీసుకుంటాయి. నెక్స్ట్ మన ఫ్రెండ్స్ అన్నిట్లో మనతో డిఫర్ అయ్యేటువంటి థర్డ్ పర్సన్ సింగులర్స్ వీళ్ళు యాజ్ it ఈస్గా హ్యాస్ బీన్ తీసుకుంటారు. సింగులర్ నేమ్స్ ఏవైనా తీసుకోండి. శేఖర్ తీసుకున్నారు, Shekhar has been. I have been, you have been, we have been, they have been, people have been, girls have been, animals have been. ఏదైనా ప్లూరల్స్ తీసుకుంటే సబ్జెక్ట్స్. నెక్స్ట్ సింగులర్స్ అనేటువంటి he has been, she has been, it has been, Ramya has been, Gopi has been. So ఇలా సింగులర్స్ అన్ని, థర్డ్ పర్సన్ సింగులర్స్ అన్నీ కూడా హ్యాస్ బీన్ తీసుకుంటాయి, మనకు తెలుసు. నెక్స్ట్ స్ట్రక్చర్ వైజ్గా ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అనేటువంటివి చూద్దాం. ఇక్కడ సబ్జెక్ట్ I తీసుకున్నాం కాబట్టి have been అనేటువంటిది వచ్చింది. అయితే ఐకి have been వచ్చేసి అయిపోతుందా? నెక్స్ట్ మనకు వర్బ్ ఇన్ ఫామ్లో ఉండాలి కదా.
Writing. I have been writing a letter. Next subject ఏం తీసుకున్నాం? షీ తీసుకున్నాం. She has been eating lunch, ఆమె లంచ్ చేస్తూ ఉంది. Next they have been walking, వాళ్ళు నడుస్తూ ఉన్నారు. They have been walking. So ఇది స్ట్రక్చర్ వైజ్గా క్లియర్గా ఉంది, ఎట్లాంటి ఇబ్బంది అయితే లేదు. ఇవన్నీ కూడా పాజిటివ్ సెంటెన్సెస్ ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసిందే. నెగిటివ్స్ కాదు, ఎందుకంటే నో కానీ నాట్ కానీ లేదు. సో ఇక్కడ మనం నాట్ని తీసుకుంటాం నెగిటివ్స్ రాయడానికి. అయితే ఈ నాట్ అనేటువంటిది దేనికి యాడ్ అవుతుందని చెప్పాను? హెల్పింగ్ వర్బ్స్కి మాత్రమే యాడ్ అవుతుంది. మెయిన్ వర్బ్కి కానీ సబ్జెక్ట్కి కానీ ఆబ్జెక్ట్కి కానీ వేటికి మనం యాడ్ చేయకూడదు. సరే, నాట్ తీసుకొద్దాం, హ్యావ్కు పెడదాం. Have not, I have not been writing, లేదా దీన్ని షార్ట్ చేసి I haven't been writing a letter, నేను లెటర్ రాస్తుండడం లేదు. She has been eating lunch, షీకి హ్యాజ్ వచ్చింది, బట్ ఇక్కడ నాట్ కదా, మనం నెగిటివ్ చూస్తున్నాం కాబట్టి హ్యాజ్కి not కలిపేసి హ్యాజ్ not లేదా షార్ట్ ఫామ్లో hasn't. She hasn't been eating lunch, ఆమె లంచ్ తింటూ ఉండడం లేదు. Next third example, they have been walking. Negative రాయాలంటే హ్యావ్కు not పెట్టేస్తాం, have not haven't అనేటువంటిది అవుతుంది. They haven't been walking, వాళ్ళు నడుస్తూ ఉండడం లేదు. అంటే ఈ విధంగా మనము నెగిటివ్స్ రాయడం అనేటువంటిది రాస్తాం present perfect continuous. నెక్స్ట్ ఇంకోటి మిగిలిపోయింది కదా, అదేంటండి క్వశ్చన్స్ రాసే విధానం మీకు ఆల్రెడీ అర్థమైంది ఉంటుంది. ఇక్కడ ఏం చేస్తాము, హ్యావ్ ఫామ్ని అంటే హెల్పింగ్ వర్బ్ని సబ్జెక్ట్ ముందు తెస్తాం. ఇక్కడ ఏమవుద్దంటే have I been, ఏముంది verb, writing a letter. Have I been writing a letter, నేను లెటర్ రాస్తూ ఉన్నానా అని దీని యొక్క ఉద్దేశం. నెక్స్ట్ హ్యాజ్ ఉంది కదా, షీకి ముందు తెద్దాం. Has she been eating lunch, ఆమె లంచ్ చేస్తూ ఉందా. నెక్స్ట్ have they ఉంది కాబట్టి హ్యావ్ వచ్చిందండి. Have they been walking, వాళ్ళు నడుస్తూ ఉన్నారా. క్వశ్చన్స్ కాబట్టి చివర క్వశ్చన్ మార్క్స్. ఈ పర్టికులర్స్ అన్నీ కూడా మనం జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. నేను చెప్పేటువంటి పాయింట్స్కి సంబంధించి మాత్రమే మీకు ఒక టెన్స్కి సంబంధించి క్వశ్చన్స్ అనేటువంటి అడగడానికి స్కోప్ ఉంది. ఎందుకంత పర్టికులర్గా చెప్తున్నానో మీరు గుర్తుంచుకోండి. ఈ చిన్న చిన్న మైనర్ డిఫరెన్సెస్ మీకు ఎగ్జామ్లో మార్క్ రావడానికి రాకపోవడానికి కారణమవుతాయి కాబట్టి వీటిని మనం జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. నెక్స్ట్ దాని యొక్క యూసేజ్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దీని యొక్క యూసేజ్ని ఏ సిచ్యువేషన్లో యూజ్ చేస్తామనేటువంటిది మనము క్లియర్గా ఆలోచిస్తూ గుర్తుంచుకోవడం ఇంపార్టెంట్. అందుకోసం మీకు క్లియర్గా చెప్తాను, గుర్తుంచుకోండి. ఈ present perfect కంటిన్యూస్ని మనం ఎప్పుడు వాడతామంటే ఏదైనా ఒక యాక్షన్ అండి, గతంలో స్టార్ట్ అయింటుంది, ఎప్పుడో పాస్ట్లో స్టార్ట్ అయింటుంది. ఎగ్జాంపుల్ చూడండి, ఒక యాక్షన్ తీసుకుందాం. ఏంటి యాక్షను? మీరు ఒక లెటర్ రాయడం మొదలుపెట్టారండి పాస్ట్లో, ఓకేనా? లేదా 2 గంటల క్రితం మొదలుపెట్టారు, 2 గంటల నుంచి స్టార్ట్ చేశారు. ఒక యాక్షన్ పాస్ట్లో స్టార్ట్ అయ్యి ప్రజెంట్ వరకు కంటిన్యూ అయ్యి, అంటే ఇప్పటి వరకు కంటిన్యూ అయ్యి, ఇప్పుడు ఏమన్నా ఆగిపోద్ది అనుకుంటున్నారా? ఆగనే ఆగదు, జరుగుతూ ఉంటుంది. And any action that has started in the past and still continuous, ఏదైనా ఒక యాక్షన్ గతంలో మొదలై, చూడండి, గతంలో మొదలై ఇప్పటి వరకు జరిగి ఇక మీదట కూడా ఆగిపోకుండా కంటిన్యూ అవుతూ ఉంది అని మీరు చెప్పాల్సి వచ్చినటువంటి సిచ్యువేషన్లో మనము present perfect continuous టెన్స్ని యూజ్ చేస్తాం. అంటే 2 గంటల నుంచి, అంటే 2 గంటల క్రితం, ఫర్ 2 అవర్స్ అంటాం ఇక్కడ. సో 2 గంటల క్రితం లెటర్ రాయడం స్టార్ట్ చేసి ఇప్పటి వరకు లెటర్ రాసి ఇప్పుడు కూడా ఆపకుండా మళ్ళీ నేను కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఈ మాటను మనం చెప్పడానికి present perfect continuous టెన్స్ని యూజ్ చేస్తాం. దాన్ని మనం యూసేజ్లో మెయిన్ పాయింట్గా చెప్తాం. దీనికి ఉన్నటువంటి మెయిన్ పాయింట్ ఇదే, long time continuous actions. Long time continuous actions, action started in the past and still continuous. గతంలో స్టార్ట్ ఏంటది, ప్రస్తుతం కూడా ఆగకుండా జరుగుతూ ఉంటుంది. సో ఇట్లాంటి యాక్షన్స్ని మనం చెప్పడానికి present perfect continuous టెన్స్ని మనం యూజ్ చేస్తాం. ఎగ్జాంపుల్స్ చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. I have been working on the project, నేను ఈ ప్రాజెక్ట్ మీద పని చేస్తూ ఉన్నాను. ఫర్ 2 days, గత 2 రోజులుగా, 2 రోజుల నుంచి నేను ఈ ప్రాజెక్ట్ మీద వర్క్ చేస్తూనే ఉన్నాను, వర్క్ చేస్తూ ఉన్నాను. 2 రోజుల క్రితం స్టార్ట్ చేశాను వర్క్, ఇప్పటిదాకా చేశాను, ఇప్పుడు కూడా ఆపట్లేదు, మళ్ళీ స్టిల్ గోయింగ్ ఆన్, ఇంకా చేస్తూ ఉన్నాను. సో ఈ మీనింగ్లో చెప్పడానికి మనము present perfect continuous టెన్స్ని యూజ్ చేస్తాం. నెక్స్ట్ సెకండ్ ఎగ్జాంపుల్ చూడండి. It has been raining since yesterday. It has been raining, వర్షం పడుతూ ఉంది. ఎప్పటి నుంచి? సిన్స్ ఎస్టర్డే, నిన్నటి నుంచి పడుతూ ఉంది, నిన్నటి నుంచి పడుతూ ఉంది. ఇక్కడ సిన్స్ అనేటువంటిది క్లూ లాగా వాడాం, ఇక్కడ ఫర్ని క్లూ లాగా వాడాం. Next third example, she has been writing for 2 hours. ఆమె 2 గంటలుగా రాస్తూనే ఉంది. చూడండి, ఈ 3 ఎగ్జాంపుల్స్లో కూడా యాక్షన్స్ అనేటువంటి పాస్ట్లో స్టార్ట్ అయినాయి, ప్రస్తుతం వరకు జరిగాయి, ఇక్కడి నుంచి కూడా జరుగుతూ ఉంటాయి అనేటువంటిది మనం చెప్తాం. అయితే ఇక్కడ మనం వాడేటువంటి పర్టికులర్ క్లూస్ ఏంటంటే సిన్స్, ఫర్, అంతే కదండి. సిన్స్, ఫర్, ఈ రెండింటిని కూడా మనం జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి, వాటి యొక్క యూసేజ్ మనకు తెలియాలి. ఏంటండి సిన్స్, ఏంటండి ఫర్? గుర్తుంచుకోండి, ఫర్ అనేటువంటిది పీరియడ్ ఆఫ్ టైం, అక్కడ ఫర్కు సంబంధించినటువంటివి రెండు ఉన్నాయి క్లూస్, సిన్స్కి సంబంధించి ఒకటి ఉంది. ఆ ఎగ్జాంపుల్స్ చూడండి, నేను చెప్పే ఎక్స్ప్లెనేషన్ వినండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫర్ అనేటువంటిది పీరియడ్ ఆఫ్ టైం అంటే ఏంటంటే, ఫర్ అనేటువంటిది యాక్షన్ యొక్క డ్యూరేషన్ చెప్తుంది. డ్యూరేషన్ అంటే ఎంత కాలంగా పని జరుగుతుంది, ఎంత కాలంగా పని జరుగుతుంది అనేటువంటి మాట చెప్తుంది ఫర్. దీన్ని మనము period of time. So action అనేటువంటిది ఎంత కాలంగా జరుగుతుంది, డ్యూరేషన్ అనేటువంటిది గుర్తుంచుకోండి. ఓకే, అందుకే అక్కడ చూడండి ఫర్ 2 days అన్నాను. ఫర్ 2 days ఎంతకాలంగా జరుగుతుందండి పని? నా ప్రాజెక్ట్ మీద ఎంతకాలంగా ఉన్నాను నేను? 2 రోజులుగా, డ్యూరేషన్ చెప్పాం. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ చూడండి థర్డ్ ఫర్ 2 hours ఎంతకాలంగా ఆమె లెటర్ రాస్తుందండి? ఫర్ 2 hours, 2 గంటల నుంచి రాస్తుంది, అంటే డ్యూరేషన్ చెప్పింది. నెక్స్ట్ సిన్స్ అంటే ఏంటంటే ఇది point of time. Point of time అంటే యాక్షన్ ఎప్పుడు మొదలైంది, when the action started, ఎప్పుడు యాక్షన్ స్టార్ట్ అయింది అనేటువంటిది ఇక్కడ మనం దీన్ని యూజ్ చేసి చెప్తాం. అక్కడ ఎగ్జాంపుల్లో చూడండి, it has been raining since yesterday. ఎప్పటి నుంచి వర్షం పడుతూ ఉందంట? నిన్నటి నుంచి. సో నిన్నటి నుంచి యాక్షన్ స్టార్ట్ అయింది, అందుకనే దీన్ని మనం పాయింట్ ఆఫ్ టైం అంటాము. ఇక్కడ డ్యూరేషన్ చెప్తాం, అందుకే దీన్ని మనం పీరియడ్ ఆఫ్ టైం అంటాం. సో ఇక్కడ సిన్స్ ఫర్కి సంబంధించినటువంటి డిఫరెన్స్ ఈ విధంగా ఉంటుంది అనమాట. మీరు ఫర్ వాడాలంటే డ్యూరేషన్ చెప్పాలి, for 10 days, for 2 months, for 1 hour, for 10 minutes. లేదు సిన్స్ యూజ్ చేస్తే మీరు పాయింట్ ఆఫ్ టైం చెప్పాలి, since yesterday, since last month, next since last year. ఈ విధంగా మీరు సిన్స్ యూజ్ చేస్తే యాక్షన్ ఎప్పుడు స్టార్ట్ అయిందో ఆ పాయింట్ మెన్షన్ చేయండి. ఫర్ యూజ్ చేస్తే దాని యొక్క పీరియడ్ అంటే డ్యూరేషన్ చెప్పండి, అంటే ఎంతకాలంగా పని జరుగుతుందో చెప్పండి. సో ఇదండి సిన్స్కి ఫర్కి ఉన్నటువంటి difference. Next time markers, already దాని గురించి ఇప్పటిదాకా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ టెన్స్లో వచ్చేటువంటి టైం మార్కర్స్ క్లూస్ ఏంటంటే సిన్స్, ఫర్. సో ఇది ఫ్రెండ్స్ present perfect కంటిన్యూస్కి సంబంధించినటువంటి క్లియర్ ఎక్స్ప్లెనేషన్. మరొకసారి మరొక వీడియోలో మరొక కంటెంట్ తోటి మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.